ఇంకెట్లా అనుకో.
తొందర తొందర
బంగారం సంబంధించిన విషయాలు, తర్వాత దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ మేము సీజ్ చేస్తాం. Thank you. ఓకేనా?
నాగేంద్ర ఎన్నికిరా.
చేయాల్సింది అంటే two kgs two two point two kgs ఉంది. అది వచ్చి కీర్తన ఫైనాన్స్ ఉంది, అది రికవర్ చేయాలి. ఆల్రెడీ లెటర్స్ ఇచ్చేసాం మేము, అది అఫిషియల్గా తీసుకోవాలి మేము.
వచ్చారండి వచ్చారండి వచ్చారు. టోటల్ వాల్యూ అదే మేము గోల్డ్ లెక్కలో వేసాం మనం. టూ కేసు అంటే ఈరోజు చాలా ఉంది కదండి, రెండు కోట్ల దాకా ఉందండి. వీళ్ళు ఏం చేస్తారంటే కీర్తన ఫైనాన్స్ దగ్గర ఫ్రెష్గా మళ్ళీ లోన్ పెట్టుకుంటారు, అక్కడ ఎక్కువ అమౌంట్ వస్తుంది. అందుకే ఇతనితో మేనేజర్తో కొల్లీడ్ అవుతారు కాబట్టి ఎక్కువ అమౌంట్ వస్తే ఆ ఎక్కువ అమౌంట్ తీసుకొని కొన్నిటికి ఏం చేస్తాడో అక్కడ చెల్లుబాటు చేస్తారు, అక్కడ కస్టమర్లు కూడా ఇచ్చేస్తారు.
కస్టమర్లు కూడా ఇచ్చేస్తారు. అంటే ఆడ.
ఏదేమైనప్పటికీ కొంతమంది కస్టమర్స్ వెరిఫై చేసుకుని తమ యొక్క గోల్డ్ జెన్యున్గా ఉందా లేదా చూసుకుని, జెన్యున్గా లేకపోతే ఆ బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర మేము మోసపోయని చెప్పి లెటర్ ఇస్తే వాళ్ళు మాకు పంపిస్తారు, మేము దాన్ని వెరిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఎస్, ఈ నెల పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున ఈ హెచ్డిఎస్ అనంతపూర్ టౌన్లో రామ్నగర్లో ఉన్న H D F C bank branch manager P Venugopal Reddy fourth town police స్టేషన్కి వచ్చేసి తమ బ్యాంకులో ఒక ఫార్టీ నైన్ గ్రామ్స్ సంబంధించిన ఒక ప్యాకెటు, అలానే హండ్రెడ్ గ్రామ్స్ సంబంధించిన రెండు ప్యాకెట్లు మిస్ అయినాయి. ఆ రెండు ప్యాకెట్లో ఫేక్ గోల్డ్ ఉన్నది. ఇది మా ఎంక్వైరీలో తేలింది. ఇదంతా గోల్డ్ లోన్ ఆఫీసర్ అయిన వెంకటంపల్లి సతీష్ కుమార్ అయిన అతను చేశాడని చెప్పి మాకు అనుమానం ఉంది. కాబట్టి దీని మీద మీరు ఇన్వెస్టిగేషన్ చేసి చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. దాని మీద అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు నమోదు చేసుకొని విచారణ దిగాము. ఈ విచారణలో మన ఎస్పీ గారు జగదీష్ సారు ఇచ్చిన, ఐపీఎస్ గారు ఇచ్చిన సూచనల మేరకు మన ఫోర్ టౌన్ సిఐ గారు మన జగదీష్ గారు, అలానే ఎస్ఐ ప్రసాద్, భాస్కర్ నాయుడు వీళ్ళు ముగ్గురు ఒక టీంగా ఏర్పడి టెక్నికల్ టీమ్స్తో ఈ కేసును ఛేదించడం జరిగింది. దీనిలో వివరాలకు వస్తే మొత్తం ఇప్పటివరకు ఐదు మంది ముద్దాయిలుగా నిర్ధారణ అయింది. మొదటి ముద్దాయి వచ్చి వెంకటపల్లి సతీష్ కుమార్, అలానే ఇతను వచ్చేసి ఎస్ఎస్ బ్యాంక్లో గోల్డ్ ఆఫీసర్గా పనిచేస్తాడు. రెండోది వచ్చి బోయా హెచ్ జయరాములు అనే అతను ఉన్నాడు. ఇతను గతంలో ఎస్ఎస్ బ్యాంక్లో లోన్ ఆఫీసర్గా పనిచేసి ఇప్పుడు మానుకున్నాడు. మూడో అతను వచ్చి సాయి సాయ సాయికృష్ణ అనే అతను, ఇతను ఏ వన్కి ఫ్రెండు. ధర్మవరంలో ఇతను టీవీఎస్ షోరూంలో పనిచేస్తూ ఉన్నాడు. ఫోర్త్ వన్ ఎక్యూజ్ ఫోర్ వచ్చేసి ఇతను బోయ శ్రీనివాస్ అనే అతను ఏ వన్కి ఇంట్లో గతంలో పెయింట్ వర్క్ చేసినప్పుడు పరిచయాలు అన్నమాట. సో ఈ నలుగురు కలిసి జల్సాలకు అలవాటు పడి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఏ వన్ ద్వారా ఒక ఆలోచన చేస్తారు. ఏమనంటే ఇతను బ్యాంకు లోన్ ఆఫీసర్గా, బ్యాంకు గోల్డ్ ఆఫీసర్ కాబట్టి ఈ పబ్లిక్ గోల్డ్ తనఖా పెడతానికి ఇతని దగ్గరికి వస్తారు. ఆ వచ్చిన సమయంలో ఇతను అన్ని ఆ ఫామ్స్ అన్నీ చేసి వాళ్ళకి రావాల్సింది సెవెంటీ పర్సెంట్ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ గోల్డ్ లోన్ వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాడిది వన్ ఇయర్ టూ ఇయర్స్ పెట్టుకున్న తర్వాత వాళ్ళది రెన్యూల్ అవుతుంది. ఈ అయ్యే క్రమంలో ఇతను ఏం చేస్తాడంటే ఏ టూ ద్వారా జయరాముల ద్వారా ఎవరికైతే రెన్యూవల్ చేయాల్సి వస్తుందో వాడికి ఫోన్ చేయిస్తాడు. మీ తనఖా పెట్టిన గోల్డ్ రెన్యూవల్ చేసుకోవాలని చెప్పి అంటారు. పాపం వాళ్ళు వచ్చి అమాయకంగా రెన్యూవల్ ఫామ్ మీద సంతకాలు పెడతారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రెన్యూవల్ ఫామ్ మీద సంతకం పెట్టించుకోకుండా విత్డ్రా ఫామ్ మీద సంతకం పెట్టించుకుంటారు. అక్కడ వీళ్ళని మోసం చేస్తారన్నమాట. పాపం వీళ్ళైంది మా గోల్డ్ రెన్యూవల్ అయింది అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారు, ఏ వన్ ఏ టూ ఇద్దరు కలిసి ఆ గోల్డ్ని విత్డ్రా చేసేసుకొని వీళ్ళ యొక్క ఏ త్రీ ఏ ఫ్రెండ్ వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కీర్తన ఫైనాన్స్ అని చెప్పి ఒకటి ఉంది, దానిలో వీళ్ళు తనఖా పెడతారు. ఈ విధంగా దాదాపు చాలా కేసుల్లో వీళ్ళు తనఖా పెడతాం జరిగింది. అది విచారణ జరుగుతుంది. ఈరోజు ఈ A one A two A three A ఫోర్ని arrest చేసి వాళ్ళ వద్ద దాదాపు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ సీజ్ చేయడం జరిగింది. అలానే వీళ్ళ ఫోన్ కాల్స్ గురించి సంబంధించి నాలుగు ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు A two A three A four వీళ్ళు కూడా ఏ టూ కూడా ఒకసారి మధ్యలో తాకట్టు పెడతారండి కీర్తన ఫైనాన్స్లో. అతను వచ్చేసి మూడు వందల ముప్పై గ్రాములు గోల్డ్ తాకట్టు పెట్టాడు. అలానే ఏ ఫోర్ వచ్చేసి ఏ త్రీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే కేజీ రెండు వందల గ్రాములు. ఏ ఫోర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్. టోటల్గా టూ కేజీస్ చిల్లర పడిందన్నమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ దా అంతా పడుతుంది అది. Two K Gs two hundred grams. ఈ విధంగా పబ్లిక్ సంబంధించిన గోల్డ్ని తీసుకెళ్ళి వాళ్ళ మోసపూరితంగా ఈ కీర్తన ఫైనాన్స్లో బ్యాంక్ మేనేజర్ అయినట్టు కీర్తన ఫైనాన్స్ మేనేజర్ అయినట్టు నరేష్ అనే ద్వారా వీళ్ళు అతనితో కొల్లిడే లోన్ పెడతారన్నమాట. అయితే ఈ ఈ విచారణలో ఆ ఫేక్ ఏదైతే ఉన్నాయో అవి బ్యాంక్ మేనేజర్ గారు మాకు ఇచ్చారన్నమాట. ఒరిజినల్ ఇవ్వండి, ఒరిజినల్ తర్వాత ఇది ఫేక్ అండి. ఇది ఈ రెండు ప్యాకెట్లు ఫేక్, ఓకేనా. తర్వాత ఇదండి సుమారు హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి.
ఓకే. తర్వాత దీన్ని ట్యాంపరింగ్ ఎలా చేస్తారంటే, ఈ సైడ్న ఇది సీల్ ఉంటారండి, ఇది సీల్ చేస్తారు. సీల్ చేసిన దాన్ని సన్నగా ఒక హోల్ పెట్టి అది ఆ చైన్ లోపల ఉన్న చైన్ బయటకు వచ్చే విధంగా ఒక సన్నటి వస్తువుతో బయటకు లాగుతారు అన్నమాట వీళ్ళు. అట్లా లాగేసుకుని దీన్ని తీసుకుని దాని ప్లేస్లో ఫేక్ గోల్డ్ పెడతారు వాళ్ళు. చూసేవాళ్ళకి ఏంటంటే నిజంగా గోల్డ్ ఉందని అనిపిస్తుంది అన్నమాట. ఇలా ఫేక్ గోల్డ్ పెడతారు, పెట్టేసి అట్లా మోసం చేస్తుంటారు అన్నమాట. అలాగే వాళ్ళ వద్ద నుంచి ఫస్ట్ గోల్డ్ ప్యాకెట్ ఏదైతే మిస్ అయిందో ఆ గోల్డ్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది
ఇది ఎంత వెయిట్ ఉంది?
ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అండి.
సార్, కీర్తన ఫైనాన్స్ అన్నారు, అది ఎక్కడ ఉంది సార్? అది
ఇది లొకేషన్ అండి తిలక్ రోడ్ అండి, తిలక్ రోడ్, తిలక్ రోడ్, మన అనంతపురం town Tilak road.
తిలక్ తిలక్ రోడ్లో, తిలక్ రోడ్. మన త్రివేణి త్రివేణి టాకీస్ ఉంది కదా,
దాంట్లో మేనేజర్ ఏదో
Manager Naresh is also one of the accused.
అతను కూడా అతను కూడా అరెస్ట్ చేశారు sir.
A five అవుతాడు అతను.
Arrest చేయలేదు, అరెస్ట్ చేయలేదు, అబ్స్టాండింగ్.
ఇంకా అరెస్ట్ చేయాలి, అబ్స్కాండ్లో ఉన్నాడు, అతను అరెస్ట్ చేస్తాం త్వరలోనే.
ఇంకొక ఎవిడెన్స్.
అయితే ఈ కీర్తన ఫైనాన్స్లో చాలామంది అంటే వీళ్ళు తీసుకెళ్ళి బంగారం పెట్టారు. ఆ బంగారం కూడా మేము స్వాధీనం చేసుకోవాల్సి ఉంది.
వీళ్ళు రెండు కేజీలు.